యువత నిరాశ నిస్పృహలతో ఉన్నారా? నిరుద్యోగ సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? గత పది సంవత్సరాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారా? దానికి కారణం ఏంటి? ఒకసారి ఆలోచన చేయండి. మీకు ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేస్తామని మాటిచ్చి మాట తప్పారా? అలాగే ప్రత్యేక హోదా తీసుకొస్తాం, దాని ద్వారా అనేకమైనటువంటి పరిశ్రమలు మన రాష్ట్రానికి వస్తాయి, ఉపాధి కలుగుతుంది అని చెప్పి మాట తప్పారా? ఒకసారి ఆలోచన చేయండి. రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి హామీ కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాగానే మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెడతానని రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తామని కూడా మాట ఇచ్చారు. ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి సంజీవని, యువతకి ముఖ్యంగా అది ఎంతో వరద అయింది. ప్రత్యేక హోదా వస్తే అనేక పరిశ్రమలు వస్తాయి, యువత అందరికీ కూడా ఉపాధి కలుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు పైన ఓటేసి గెలిపిస్తే అనేక రకాలైనటువంటి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. ఈసారి హస్తం గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించి రాష్ట్ర అభివృద్ధికి మనందరం కూడా నడుం కట్టి పాటుపడదామని మీ అందరికీ కూడా మనవి చేస్తాం. జై కాంగ్రెస్.
మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి.